SANGAREDDY జిల్లా పాశమైలారం పారిశ్రామిక వాడలో ఈ ఉదయం భారీ ప్రమాదం చోటు చేసుకుంది. సిగాచి రసాయన పరిశ్రమలో రియాక్టర్ ఒక్కసారిగా పేలింది. కార్మికులు పనిలో ఉన్న సమయంలోనే అకస్మాత్తుగా రియాక్టర్ పేలడంతో వారు ఎగిరిపడ్డారు. సుమారు 100 మీటర్ల దూరం వరకు కార్మికులు ఎగిరిపడ్డారని స్థానికులు తెలిపారు. రియాక్టర్ పేలుడుతో పరిసరాలు దద్దరిల్లాయి. మంటలు ఎగిసిపడుతున్నాయి. ఈ ఘటనలో 5 కార్మికులు మృతి చెందారు. 20 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాద సమాచారం అందుకున్న వెంటనే 2 ఫైర్ ఇంజన్లు ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తెచ్చేందుకు ప్రయత్నిస్తున్నాయి. తీవ్ర గాయాల పాలైన వారిని అంబులెన్సుల్లో సమీప ఆసుపత్రులకు తరలించారు. గాయాల పాలైన కొందరి పరిస్థితి విషమంగా ఉండటంతో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. పరిశ్రమలో ఇంకా మంటలు కొనసాగుతుండటంతో సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. రియాక్టర్లో ఏదైనా సాంకేతిక లోపం వల్లే పేలుడు సంభవించి ఉండవచ్చని ప్రాథమికంగా అంచనా వేశారు. పరిశ్రమలో రక్షణ నిబంధనలు పాటించారా లేదా అన్నదానిపై అధికారులు దృష్టి సారించారు. కాగా రసాయన పరిశ్రమలో జరిగిన అగ్ని ప్రమాదంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రమాదంపై ముఖ్యమంత్రి విచారం వ్యక్తం చేశారు. సహాయక చర్యలను ముమ్మరం చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ప్రమాదంలో చిక్కుకున్న కార్మికులను కాపాడటానికి అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని, గాయపడిన వారికి అత్యవసర వైద్య సహాయం అందించాలని ఆదేశించారు. ముఖ్యమంత్రి ఆదేశంతో జిల్లా కలెక్టర్, ఎస్పీ హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. పాశమైలారం పారిశ్రామికవాడ ప్రమాదంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి నగేష్ అందిస్తారు. చెప్పండి నగేష్, సిగాచి రసాయన పరిశ్రమ వద్ద ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? నగేష్, ప్రస్తుతం అక్కడ రసాయన పరిశ్రమ వద్ద పరిస్థితి ఎలా ఉంది?